గుడ్ మార్నింగ్ మేడం, ఎలా ఉన్నారు? నేడు కొత్త కూరగాయలు తీసుకురావడం చాలా ఫ్రెష్ ఉన్నాయి. లక్ష్మి, కొనే మేడం. హాయ్ రాము అయ్యా, బాగున్నాం. మీరు ఎల్లప్పుడూ ఫ్రెష్ కూరగాయలు తెచ్చేవారు. నేడు ఏమేమి కొత్తగా ఉన్నాయి? రాము, మేడం, ఈరోజు టమోటా, వంకాయ, క్యారెట్, పాలక, కొత్తిమీర, ముల్లంగి, చవక, లెట్యూస్, రొమైన్, ఎర్రమిర్చి ఆల్ ఫ్రెష్గా ఉన్నాయి. కొద్దిగా కొత్తముగా కూడా టమోటా రసపూర్ణంగా ఉంది. లక్ష్మి, అద్భుతం రాము. మీరు ఏది ప్రత్యేకంగా సూచిస్తారు? రాము, నిజంగా మేడం, ఈ టమోటా చాలా రుచికరంగా ఉంది, సూపర్ కాంప్లెక్స్ రసంతో. క్యారెట్ కూడా కొత్త, కొద్దిగా మధురంగా ఉంటుంది. పాలక, కొత్తిమీర, లెట్యూస్ ఆల్ ఫ్రెష్గా ఉన్నాయి, సలాడ్ కోసం బాగుంటాయి. లక్ష్మి, సరే, టమోటా 2 కిలో, వంకాయ 1 కిలో, క్యారెట్ 1 కిలో, పాలక 500 గ్రా, కొత్తిమీర 250 గ్రా పెట్టండి. రాము, అవును మేడం, మీరు ఎల్లప్పుడూ సరిగ్గా లెక్కించి తీసుకుంటారు. ఇంకా ముల్లంగి, చవక, ఎర్రమిర్చి కూడా తీసుకుంటారా? లక్ష్మి, ముల్లంగి 1 కిలో, చవక 500 గ్రాములు, ఎర్రమిర్చి 100 గ్రా సరిపోతుంది. ఇంకా సలాడ్ కోసం లెట్యూస్ 200 గ్రా, రొమైన్ 200 గ్రా కూడా ఉంచండి. రాము, సరే మేడం. ఇక్కడ ఈరోజు కొన్ని చిట్కాలు కూడా. టమోటాను ఉప్పు, చిటికెడు చక్కెరతో వేయడం రసం పెరుగుతుంది. క్యారెట్ కొంచెం నీటితో ఉడికిస్తే తీపి రుచి అదిరిపోతుంది. లక్ష్మి, అది నిజంగా రాము. వంటలో ఉపయోగించిన చిట్కాలు కూడా రుచి మరింత పెంచుతాయి. రాము, మేడం, కొత్తిమీరను చివరలో వేసేయండి, రుచి పోదు. పాలక బంగాళాదుంపతో కలిపితే ఆరోగ్యం కోసం మంచి. వంకాయను సన్నగా తరిగి కొద్దిగా చమురు వేసి వేయిస్తే రుచి బాగా వస్తుంది. లక్ష్మి, వావ్, మీరు ఎల్లప్పుడూ సూపర్ చిట్కాలు ఇస్తారు. మరియు ఈరోజు ఫ్రెష్ కూరగాయలు తీసుకుంటే వారం మొత్తం వంటకు సరిపోతాయి. రాము, అవును మేడం, నేరుగా రైతుల నుండి వస్తాయి కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి. మరిన్ని సీజనల్ కూరగాయలు కూడా వచ్చాయి. పప్పులు, గోబీ, బీట్రూట్, షిమ్లా మిర్చి ఆల్ ఫ్రెష్గా ఉన్నాయి. లక్ష్మి, అద్భుతం. బీట్రూట్ కొద్దిగా 500 గ్రా, షిమ్లా మిర్చి 200 గ్రా పెట్టండి. రాము, సరే మేడం. ఇక్కడ కొద్దిగా మినీ గోబీ కూడా ఉంది, 250 గ్రా తీసుకుంటారా? లక్ష్మి, సరే, 250 గ్రా మినీ గోబీ కూడా. రాము, ఇప్పుడు మొత్తం లెక్కిద్దాం మేడం. టమోటా 2 కిలో సమానము 180, వంకాయ 1 కిలో సమానము 50, క్యారెట్ 1 కిలో సమానము 35, పాలక 500 గ్రా సమానము 15. కొత్తిమీర 250 గ్రా సమానము 10. ముల్లంగి 1 కిలో సమానము 20. చవక 500 గ్రా సమానము 30. ఎర్ర మిర్చి 100 గ్రా సమానము 5. లెట్యూస్ 200 గ్రా సమానము 6. రొమైన్ 200 గ్రా సమానము 6. బీట్రూట్ 500 గ్రా సమానము 25. షిమ్లా మిర్చి 200 గ్రా సమానము 20. మినీ గోబీ 250 గ్రా సమానము 12.5. లక్ష్మి: ఓహ్, మొత్తం ఎంత? రాము: 180 + 50 + 35 + 15 + 10 + 20 + 30 + 5 + 6 + 6 + 25 + 20 + 12.5 సమానము 414.5. సుమారు 415 రూపాయలు. లక్ష్మి: చాలా బాగుంది రాము, మొత్తం 415 రూపాయలు. రాము: సరే మేడం, ఇంత ఫ్రెష్ కూరగాయలు సూపర్ రుచికరంగా ఉంటాయి. ఇంకా మీరు తీసుకుంటే ఈ సీజనల్ కూరగాయలతో ఆరోగ్యంగా కూడా ఉంటారు. లక్ష్మి: అవును రాము, నిజంగా. నేను ఎల్లప్పుడూ మీ దగ్గరే తీసుకుంటాను, ఎందుకంటే నేరుగా రైతుల దగ్గర నుంచి వస్తుంది. రాము: మేడం, మీకోసం కొన్ని వంట చిట్కాలు కూడా. టమోటా, క్యారెట్ మిక్స్ చేసి సూప్ చేయడం ఆరోగ్యానికి మంచిది. పాలక, బీట్రూట్, ముల్లంగి మిక్స్ చేసి సాలడ్, విటమిన్స్ పూర్ణంగా. వంకాయ, షిమ్లా మిర్చి కూర, కొద్దిగా మిరియాల చాట్ వేసి వేయిస్తే రుచి అదిరిపోతుంది. లక్ష్మి: ధన్యవాదాలు రాము. మీరు ఇంత జాగ్రత్తగా చిట్కాలు చెప్పటం నిజంగా సంతోషంగా ఉంది. రాము: మేడం, ఫ్రెష్ కూరగాయలు తీసుకుంటే ఆరోగ్యం, రుచి అన్నీ ఉండాలి కాబట్టి. లక్ష్మి: అవును, మీరు ఎల్లప్పుడూ ఆలోచిస్తున్నారన్నమాట. మరియు వచ్చే వారం కూడా ఫ్రెష్ కూరగాయలు తీసుకురావడం మర్చిపోకండి. రాము: మేడం, తప్పకుండా. ఎల్లప్పుడూ ఫ్రెష్ కూరగాయలు సిద్ధంగా ఉంటాయి. ఇవాల్టి బిల్లింగ్ 415 రూపాయలు. లక్ష్మి: ఇస్తా రాము. రాము: సరే మేడం. ఫ్రెష్ కూరగాయలు రాబట్టినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు ఇంటికి తీసుకెళ్లి రుచి చూడండి, మీరు సంతోషపడతారు. లక్ష్మి: ధన్యవాదాలు రాము. మీరు ఎల్లప్పుడూ సహాయం చేస్తారు. రాము: మేడం, అసలు సంతోషం మీకు కూరగాయలు సరిపోవడం. వీటితో ఆరోగ్యం కూడా బాగుంటుంది. లక్ష్మి కొనే మేడం: హాయ్ రాము అయ్యా, బాగున్నాం. మీరు ఎల్లప్పుడూ కొత్త కూరగాయలు తెచ్చేవారు. నేడు ఏమేమి కొత్తగా ఉన్నాయి? రాము: మేడం, టమోటా, వంకాయ, క్యారెట్, పాలక, కొత్తిమీర, ముల్లంగి, చవక, బీట్రూట్, షిమ్లా మిర్చి, లెట్యూస్, రొమైన్, మినీ గోబీ all ఫ్రెష్గా ఉన్నాయి. కొద్దిగా ప్రత్యేకంగా ఈరోజు సీజనల్ పప్పులు, పచ్చి చింతకాయ, మైసూర్ బీట్రూట్ కూడా వచ్చాయి.
లక్ష్మి: అద్భుతం. రాము, మీరు ఏది ప్రత్యేకంగా సూచిస్తారు? రాము: మేడం, ఈ టమోటా రసపూర్ణంగా, రుచికరంగా ఉంది. క్యారెట్ కొంచెం మధురంగా ఉంది, వంటలో ఉపయోగిస్తే తీపి రుచి రాదు. ముల్లంగి, చవక, కొత్తిమీర ఆల్ ఫ్రెష్, ఆరోగ్యానికి చాలా మంచిది. బీట్రూట్, షిమ్లా మిర్చి సాలడ్ లేదా కూరలో వేసుకోవచ్చు. లక్ష్మి: సరే, టమోటా 2 కిలో, వంకాయ 1 కిలో, క్యారెట్ 1 కిలో, పాలక 500 గ్రా, కొత్తిమీర 250 గ్రా పెట్టండి. రాము: సరే మేడం. ఇంకా ముల్లంగి, చవక, ఎర్రమిర్చి కూడా తీసుకుంటారా? లక్ష్మి: ముల్లంగి 1 కిలో, చవక 500 గ్రా, ఎర్రమిర్చి 100 గ్రామం. ఇంకా సలాడ్ కోసం లెట్యూస్ 200 గ్రా, రొమైన్ 200 గ్రా కూడా ఉంచండి. రాము: సరే మేడం. ఇక్కడ కొద్దిగా మినీ గోబీ కూడా ఉంది, 250 గ్రా తీసుకుంటారా? లక్ష్మి: సరే, 250 గ్రా మినీ గోబీ కూడా. రాము: ఇప్పుడు సీజనల్ పప్పులు, పచ్చి చింతకాయ, మైసూర్ బీట్రూట్ తీసుకుంటారా? పప్పులు 250 గ్రా, పచ్చి చింతకాయ 200 గ్రా, బీట్రూట్ 500 గ్రా. లక్ష్మి: అవును రాము, మొత్తం వేసుకోండి. రాము: సరే, ఇప్పుడు మొత్తం లెక్కిద్దాం మేడం. టమోటా 2 కిలో సమానము 180, వంకాయ 1 కిలో సమానము 50, క్యారెట్ 1 కిలో సమానము 35, పాలక 500 గ్రా సమానము 15, కొత్తిమీర 250 గ్రా సమానము 10, ముల్లంగి 1 కిలో సమానము 20, చవక 500 గ్రా సమానము 30, ఎర్ర మిర్చి 100 గ్రా సమానము 5, లెట్యూస్ 200 గ్రా సమానము 6, రొమైన్ 200 గ్రా సమానము 6, మినీ గోబీ 250 గ్రా సమానము 12.5, బీట్రూట్ 500 గ్రా సమానము 25, షిమ్లా మిర్చి 200 గ్రా సమానము 20, పప్పులు 250 గ్రా సమానము 15, పచ్చి చింతకాయ 200 గ్రా సమానము 10, మైసూర్ బీట్రూట్ 500 గ్రా సమానము 25.